హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చూసుకున్నాం సీలింగ్ గురించి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకు చెప్పినట్టయితే మనకు సీలింగ్ పట్టీలు కొట్టేశారు. అదేవిధంగా ఇది మనకు వచ్చేసి ఒక హాల్. ఈ విధంగా మనకు ఛానల్స్ పట్టీలు ఈ విధంగా కొట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక వచ్చేసి మనకు డైనింగ్ హాల్. నెక్స్ట్ రూమ్లోకి వెళ్దాం. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది మనం డిజైన్ ప్రకారమే పట్టీలు కొడతాం. మీరు కూడా సీలింగ్ చేయించుకోవాలంటే ఈ విధంగా చాలా చక్కగా ఛానల్స్ పట్టీలు కొంచెం మంచి వాడాలి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా పట్టీలు ప్లేన్ కొట్టేసినాం. మీరు సీలింగ్ చేయించుకోవాలంటే ఎలాంటి డౌట్ ఉన్నా మాకు కామెంట్ చేయొచ్చు. చూడండి, అదేవిధంగా మనకు షీట్ల గురించి తెలుసుకుందాం. ఇది మనకు వచ్చేసి పిఓపి షీట్స్. ఇది పిఓపి షీట్లలో మనకు 10 mm షీట్స్. ఇది 10 mm షీట్స్. దీంట్లో మనకు రెండు రకాల షీట్స్ ఉంటాయి. 12 mm షీట్ ఉంటుంది, 10 mm షీట్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇప్పుడు మనకి ఏంటంటే దీంట్లో ఆల్రెడీ ఎలక్ట్రీషియన్ వర్క్ నడుస్తున్నది. అదేవిధంగా మీరు కూడా వైరింగ్ కూడా కొంచెం చేపించుకోవాలంటే నకోడా వేసుకోండి, బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇది మనకు పిఓపి పౌడర్. ఇలాంటి వీడియో మీకు కావాలంటే, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా మాకు కామెంట్ చేయొచ్చు ఫ్రెండ్స్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.